ఇది రాఖీ పౌర్ణమి రోజు మా ఇంటి ముందర కనిపించిన వ్యూ.
రెండు చంద్ర రిఫ్లెక్షన్ వచ్చేసి మన చేనులో ఉన్న వాటర్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది.
ఉంది అంత చుట్టుపక్కల.
రెండు చందమామలు ఉన్నట్టుగా కనపడుతుంది.
ఏంటిది?
ఆగస్టు సిక్స్త్న నాన్న బర్త్డేకి అమ్మ వచ్చేసి ఇంట్లో పాలతో చేసిన కోవా.
ఆ? అరే, ఏంటమ్మది?
నాన్న ఆఫీస్ నుంచి లేట్గా వచ్చారు, అందుకని ఎవరూ తినలేదు.
అన్న ఇంట్లో మన చెట్టుకు కాసిన బత్తాయికాయలు.
అమ్మ కోవాతో రాఖీ రోజున గులాబ్ జామున్ చేసింది.
దాన్ని కాలా జామున్ అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు హ్యాపీ రాఖీ.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీరు welcome back to my channel Shailu gardening. మీ అందరికీ హ్యాపీ Raksha Bandhan. ఈరోజు Raksha Bandhan కదండి, మీకు అందరికీ తెలిసిందే కదా. చెల్లి మా మా జోష్ రాఖీ కట్టబోతుంది. రాజేష్ నాన్న పొద్దున్న నుంచి రాలేదు, ఇప్పుడే ఇంటికి వచ్చారు. రాఖీ లక్ట అడిగితే రాఖీలు తేలేదన్నారు. అందుకని అమ్మ వచ్చేసి ఇంట్లోనే దారాలు తీసుకొని వాటికి పసుపు అన్ని రాసేసి పూలు కట్టి రెడీ చేసేసింది. ఆ మూడు రాఖీలతో మా ముగ్గురికి ఎలా కట్టింది రాఖీ, ఇంకా ఎలా కట్టించుకున్నాం చూపిస్తాను. జోష్గా చూడండి, రాఖీ పండక్కి ఎలా బాగా రెడీ అయిందో, డిఫరెంట్ గా వేసుకుంది.
సరే చూడండి.
ఈ జడ అమ్మే కట్టింది.
కోసం గులాబ్ పూలు కోసుకుంటున్నాం. గ్రీన్ గులాబ్ చెట్టు గ్రీన్ గులాబ్ పువ్వులు కోసుకుందాము.
కనిపించట్లేదా? ఇదిగో పువ్వు. ఇంకా మొక్కంతా పీకే. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చూడు. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చూడు. అదిగో నీ ఎదురుగా ఒకటి ఉంది చూడు. ఇక చాలేదా?
శ్రావణ శుక్రవారం రోజున అన్నకి పూల దండ తెచ్చి వేసామండి. అది వడిలిపోయింది ఈ రోజుకి. అందుకని జోష్కా పూలన్నీ తీసేసి కోసుకొచ్చిన కొత్త పూలను పెడుతుంది. జోష్కా డెకరేటివిటీ చూడండి అండి. అన్ని సైడ్లు ఎల్లో పూలు పెట్టి గ్రీన్ పూలు పెట్టేసి మధ్యలో ఒకటి రెడ్ రోజ్ ఒకటి పెట్టింది.
అమ్మ ఆ కోవతో చేసిన గులాబ్ జామున్ అన్నకి ఫస్ట్ తీసేసి మేము అందరూ తిన్నామండి.
గులాబ్ జామ్
బ్రౌన్ కలర్లో ఉంది కదండి, కాకు వచ్చేసి మాడిపోయింది అనుకోని అసలు తినలేదు.
కానీ కాకి దగ్గరే పెట్టేసరికి అది కొంచెం టేస్ట్ చూసింది, బాగుందని మొత్తం తినేసింది.
తమిళనాడులో త్వరగా రాఖీలు దొరకవు, ఎందుకంటే తమిళనాడులో రాఖీ పండుగ జరుపుకోరండి, అందుకని ఇంట్లోనే చేసుకున్నాము.
పెద్ద భాష అయిపోయిందా?
ఫస్ట్ రాఖీ వచ్చేసి అన్నకు పెట్టేశామండి. రాఖీ పెట్టేసిన తర్వాత మేము అన్నకి పూజ చేసాము. అన్నకి అన్నీ చేసేసిన తర్వాత అన్నకి జోష్క వచ్చి హారతి ఇచ్చింది. జోష్క హారతి ఇచ్చేటప్పుడు అడుగుతుంది, వీడియో బాగా వస్తుందా అని. ఇప్పుడు జోష్కాని చూడండి, బత్తాకాయలు చూపించిద్ది, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో మా చెట్టుకే కాసి.
అన్న ఇంట్లో మన చెట్టుకు కాసిన బత్తాయికాయలు.
ఆ బత్తాకాయలు కూడా అన్న దగ్గర పెట్టేశాము. సెకండ్ రాఖీ నాకు కడుతుంది జోష్క. జోష్కాకి రాఖీ కడతాం రాట్లా, చెయ్యిలో బ్లడ్ ఫ్లో ఆగిపోయేంత టైట్గా కడుతుంది.
మా చెల్లి బాగా చదువుకుని డాక్టర్ అవ్వాలి.
అవుతారా?
చెల్లి ఎంజాయ్ చేయను.
ఇంకా చెయ్యి. అదే అన్నకి నాన్న కడుతుంది. అన్నలకి రాఖీ కట్టేసాను. మీకు కనుక వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Sailu గారిని. మన నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye, thanks for watching our video.